నిజమైన ఆనందం అంటే ఏమిటో తెలుసా? ఎవరిని వాళ్ళే తెలుసుకోవడం వల్ల వచ్చే ఆలోచనలు ఏమిటి? ప్రతి ఒక్కరూ రోజులో తన గురించి తాను ఆలోచించే దానికన్నా ఇతరుల గురించి ఆలోచించేదే ఎక్కువగా ఉంది. బంధువులు, స్నేహితులు, ఆఫీసులో కొలీగ్స్ ఇలా ఎవరెవరో గురించి ఆలోచిస్తారే తప్ప వాళ్ళ గురించి ఆలోచనే ఉండదు. చాలామందికి తన ఆరోగ్యం, మనసు, ఆలోచనలు, ఇష్టాలు, అభిప్రాయాలు పట్టవు. పక్క వాళ్ళు ఎంత సంపాదించారు, ఏమేమి కొనుక్కున్నారు, ఎవరిలో ఏ లోపం ఉంది వంటి వాటి మీద ఆలోచనలన్నీ. కానీ తనేంటో తెలుసుకోవడమే నిజమైన మార్గం. ఎంత సంపాదించాం, ఏం కొనాలి, ఇంకా ఏం కావాలి అని అనుకుంటూ ఉంటారు. చాలా మంచి గొప్పగా దర్జాగా ఉండాలని కోరుకుంటారు. కానీ తనకంటూ సొంతమైన ఆలోచనలు, అభిప్రాయాలు ఉండవు. లోకం ఎలా పోతుంటే అలా పోతారు. ఇంటి పక్క వాళ్ళకు 2 కార్లు ఉంటే మనకు 3 కొనాలి అనే ఆలోచన. తెలిసిన వాళ్ళకు అర కేజీ బంగారం ఉంటే మనకి కేజీ ఉండాలి అని ఆలోచన. కానీ తనేంటో తెలుసుకోవడమే నిజమైన మార్గం. కొత్త కారు కొన్నారా, కొత్త బట్టలు వేసుకున్నారా అన్నవి ముఖ్యం కాదు. ఆనందంగా ఉన్నారా లేదా అన్నది ముఖ్యం. అందుకోసం ఎవరిని వాళ్ళు తెలుసుకోవాలి. సంతోషం అంటే బయటకు కనిపించే హంగులు, ఆర్భాటాలు కాదు. హృదయాన్ని పట్టించే ఓ మంచి మార్గం. సుఖంగా జీవించడం కోసం, గుర్తింపు కోసం చాలామంది లక్ష్యాలు పెట్టుకుంటారు. వాటిని సాధించడానికి సమయాన్ని కేటాయిస్తారు. కానీ అవి నిజంగా సంతోషాన్ని ఇస్తాయా అంటే కాదనే చెప్పాలి. ఇంకొందరైతే మేం చెప్పిందే వినాలి అని మాత్రమే ఆలోచిస్తారు. కానీ నిజమైన సంతోషం ఎవరిని వాళ్ళు తెలుసుకోవడమే అని చెప్తాయి ఇతిహాసాలు, పురాణాలు. అయితే ఇందుకోసం కఠోర సాధన అవసరం లేదు. పూర్వకాలంలో మునుల్లా అడవులకు వెళ్ళి తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా బతికితే చాలు. ప్రశాంతంగా ఉండడం అంటే ఇష్టంగా బతకటం. మనసును కలుషితం చేసుకోకూడదు. ప్రతి మనిషి మనసును అంటి పెట్టుకునే బతకాలి. కోట్ల ఆస్తులున్నా, ఎప్పటికప్పుడు అవసరాలు తీరుతున్నా మనసులో అసంతృప్తి, ఏదో కోల్పోయామన్న ఆలోచన ఉందంటే వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళలా బతకటం లేదన్నమాట. బతకడం అంటే వ్యాపారం కాదు. షాపింగ్ మాల్స్లో దొరికే విలువైన వస్తువులతో జీవించడం కాదు. అంతర్గతంగా ఎలా ఉన్నారో తెలుసుకొని అందుకు అనుకూలంగా జీవించడం. బయటకు లోపలికి మధ్య ఒక లింకు ఉండాలి. ఆ లింకు తెలుసుకుంటే ఆనందం మీ సొంతం అవుతుంది. ఆనందం పొందడం అంటే ఎక్కువ నుంచో పొందడం కాదు.
లోపలున్న దాన్ని వెలికి తీయడమైన నిజమైన ఆనందం. అలా గుర్తించిన రోజు మనిషి మరో మనిషిలో దేవుడినే చూడగలుగుతుందని అంటారు. దేవుడి గురించి తెలుసుకోవడానికి భక్తులు శోధించాలి, తర్కించాలని చెప్తారు ఆధ్యాత్మికవేత్తలు. అసలు దేవుడి గురించి అన్వేషించడం అంటే మనిషి తన గురించి తాను లోతుగా పరిశీలించుకోవడం లాంటిదే. ప్రతి వ్యక్తి తనలో ఉన్న మంచి చెడును, అందుకు గల కారణాలు పూర్తిగా గమనించగలిగితే చాలు. చెడుని వెళ్ళగొట్టి మంచిని మరికొంత పెంచుకోవచ్చు. అలా పెంచుకోగలిగితే మనిషి గొప్పవాడు అవుతాడు. అలాగే చుట్టూ ఉన్న సమాజ పోకడలో పడికొట్టుకుపోకుండా సొంతంగా ఆలోచించాలి. సొంత ఇష్టాలేమిటి, అభిప్రాయాలేమిటి, దేనితో సంతోషం దొరుకుతుంది అని కూడా తెలుసుకోవాలని ప్రవచనకర్తలు చెప్తూ ఉంటారు. అలా తెలుసుకొని వాటి కోసం కష్టపడి దక్కించుకుంటే ఆనందం దొరుకుతుంది. అలాగే చుట్టూ ఉన్న వాళ్ళలో మంచిని మాత్రమే చూడగలుగుతారు. ఒక వ్యక్తిని అలాగే స్వీకరించే గొప్ప గుణం అలవడుతుంది. అదే ఉత్తమమైన మార్గం. భక్తి మార్గంలో దేవుడిని చేరుకునేది కూడా ఇలాంటి ఆనందం కోసమేనని పురాణాలు చెప్తున్నాయి. ఇదండి, ఒకరితో మిమ్మల్ని పోల్చుకోకుండా మీ అంతటా మీరు స్వతహాగా ఆలోచించుకొని ఉండాలని కోరుకుంటున్నాను.